ఈ వీడియోలో మనం ఘ, ఒత్తు ఘ, ఒత్తు ఘ అనకూడదు, ఘ ఈ అక్షరంతో ప్రారంభమయ్యే మరియు గా గుణింత అక్షరాలు పైన ఇవ్వడం జరిగింది. వీటితో వచ్చేటువంటి పదాలు కూడా ఈ వీడియోలో చదువుతూ రాయడం నేర్చుకుందాం. మొదట ఘా గుణింతాన్ని చదవడం రాయడం నేర్చుకుందాం. ఘ, ఘా, ఘీ, ఘీ, ఘు. ఘాకి ఉకారం ఘు, ఘూ, ఘృ. ఘాకి అరుకారం ఘృ, ఘృ, ఘే, గే, ఘై, ఘో, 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 ఘౌ, ఘం, గహ. ఒకసారి చదువుదాం. ఘ, ఘా, ఘీ, ఘీ, ఘు, ఘూ, ఘృ, ఘృ, ఘే, ఘే, ఘై, ఘో, ఘో, ఘౌ, ఘం, ఘహ. ఈ అక్షరాలతో అంటే ఘా గుణింత అక్షరాలతో వచ్చేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. ఇందులో నేను పదాలని చదువుతూ రాయడం మాత్రమే చెప్తున్నాను. ఈ పదాల యొక్క అర్థాలని తర్వాత వచ్చేటువంటి వీడియోలో నేర్చుకుందాం. ప్రస్తుతం ఏంటంటే చదవడం రాయడం ఎలాగా అనేదే మనం నేర్చుకుంటున్నాం ఈ వీడియోలో. ఈ పదం మనకు తెలియదు కదా అని దానికి అర్థం లేదని మాత్రం అనుకోకండి. ప్రతి పదానికి ఒక అర్థం ఉంటుంది. ఘటము, ఘ ట ఘట ము ఘటము. ఘీంకారము, ఘీ ఘీం కా ర ము ఘీంకారము, ఘటము ఘీంకారము. ఘట ఘ ట ఘట. ఘోష ఘ, దీనికి ఓ రాయవలసి వచ్చినప్పుడు ఘో ష ఘోష. ఘృణ గృ గృ ణ ఘృణ. ఘృణి ఘ ఘృ ణి అణాకి గుడి ఘృణి. గృష్టి ఘ, దీనికి రుత్వము లేదా అరుకారము. ఘృ స్టి షీరాసి టావుత్ ఘృష్టి. ఘోణ ఘో గాకి ఓకారం ఘో ణ ఘోణ. ఘట ఘోష గృణ గృణి గృష్టి ఘోణ. ఇది సంయుక్తాక్షర పదం. ఎంచేతంటే షీకి టావత్తు వచ్చింది కాబట్టి ఇది సంయుక్తాక్షర పదం అవుతుంది. దీన్ని రాసేటప్పుడు ఎలా అర్థం చేసుకోవాలంటే గృ గృష్ టి గృష్టి. మనం ఈ విధంగా పలికాం గృష్టి అని. ఈ విధంగా రాసేటప్పుడు ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? గృ మొదటిది, ఇక్కడ ష్ ఉంది కదా, షా యొక్క మూల శబ్దం అనమాట ఇది. షా యొక్క మూల శబ్దాన్ని ఈ విధంగా రాసి ఇక్కడ పక్కన ఉన్నటువంటి అక్షరం ఉంది కదా, అందులో ఇకారం ఉంది కాబట్టి ఆ ఇకారాన్ని ఇక్కడ రాయాలి. ఆ ఎప్పుడైతే గుడి తీసామో ఇక్కడ టా ఉంది, ఇంకా ఆ టాని కింద రాసేయాలి గృష్టి. ఆ విధంగా ఈ పదం వస్తుందన్నమాట. మిగిలిన పదాలను కూడా ఆ విధంగా చెప్పుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఘోణ ఘ ఘో ణ ఘోణ. ఘాటు ఘా టు ఘాటు. ఘోంట ఘ ఘో గోం ట గోంట. ఘంట ఘ గం ట ఘంట. ఇవన్నీ రెండు అక్షరాల పదాలు. ఇప్పుడు మూడు అక్షరాల పదాలు నేర్చుకుందాం. ఘటన ఘ ట న ఘటన. ఘటిక ఘ టి క ఘటిక. ఘోణ ఘాటు ఘోంట ఘంట ఘటన ఘటిక.
ఘోతిక, ఘో ఘోతి క ఘోతిక. ఘోషణ, ఘ ఘో ష ణ ఘోషణ. ఘనము, ఘ న ము ఘనము. ఘనుడు, ఘ ను డు ఘనుడు. ఘనులు, ఘ ను లు ఘనులు. ఘనుడు ఒకడు, గొప్పవాడు. గొప్పవారు అంటే ఘనులు. ఇది ఏకవచనము, ఇది బహువచనము. ఘృతాచి, ఘృ ఘృతా చి ఘృతాచి. ఘోతిక, ఘోషణ. ఘనము, ఘనము అంటే గొప్పది అని అర్థం. ఘనుడు, ఘనులు. ఘృతాచి. ఘట్టము, ఘ ట ఘట, టాకి టావతిస్తే ఘట్ట ము. ఇది ద్విత్వాక్షరం. ఎంచేతంటే టాకి టావత్తు వచ్చింది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఘ మనం ఏ విధంగా చదివాం చూడండి. ఘట్ ట ము ఘట్టము. చూడండి, ఘట్టము ఘట్టము. ఇదేమవుతుంది? ఘ. ఇది టా యొక్క మూల రూపం. దాన్ని టా అని రాసుకుని ఇక్కడ అకారం ఉంది కదా, టాకి అకారం ఉన్నట్లు లెక్క కాబట్టి టా రాసేసి ఇక్కడ టా ఉంది కాబట్టి దాన్ని ఒత్తుగా రాయాలి. పక్కనే మూ ఉందో అది రాసుకోవాలి. ఘట్టము. దీన్ని ఇలా అర్థం చేసుకోవాలి. ఘట్టము ఘట్టము. ఘర్మము, ఘ ఘర్ మము అని అర్థం. ఘర్మము అంటే ఘ రాసి రా యొక్క మూల రూపం ఈ విధంగా ఉంది, అది రాయాలి. ఇక్కడ మా అకారం ఉంది కాబట్టి ఇక్కడ రాకి అకారం ఇవ్వాలి. ఇది మా అనేటువంటి అక్షరం కాబట్టి హల్లు కాబట్టి దాన్ని మావుతుగా మార్చాలి. ఘర్మ ము ఘర్మము. ఘర్మము అని చెప్పినప్పుడు ఇలా రాయాలి. తర్వాత గ్రస్మము, గ్రా, ఇది అంతే. స్మ సాకి మావత్తు, ఇది సంయుక్తాక్షరం. గ్రస్మ ము గ్రస్మము. దీన్ని కూడా ఎలా అర్థం చేసుకోవాలి? గ్రా ఎస్ గ్రస్ మా ము గ్రస్మము అంటే గ్రా ఇక్కడ సా యొక్క మూల రూపం ఉంది, ఇక్కడ అకారం ఉంది, మాలో అకారం ఉంది కదా, దాన్ని ఇక్కడ రాయాలి. ఇది మా అనేటువంటి హల్లు కాబట్టి దాన్ని ఒత్తుగా మార్చేద్దాం, అంటే మా ఒత్తు రాయాలి. గ్రస్మ ము, గ్రస్మము, ఆ విధంగా ఇది వచ్చింది. అలా అర్థం చేసుకోవాలి. ఘట్టము, ఘర్మము, గ్రస్మము. ఘోరుడు, ఘ ఘో రు డు ఘోరుడు. ఘోరము, ఘో ర ము. మనం గాగుణింతని చెప్పినప్పుడు ఘోని వేరే విధంగా రాసాం. అది టైప్ చేసినప్పుడు మన కంప్యూటర్లో టైప్ చేసినప్పుడు ఆ విధంగా వస్తుంది, కానీ ఇలా కూడా రాయొచ్చు అనమాట. ఘోరము ఇలాగే రాయాలి యాక్చువల్గా. ఆ టైపింగ్ విషయంలో వాళ్ళు అలాగే ఇవ్వడం జరిగింది. ఎలా రాసినా అలా రాసినా నష్టమేమీ లేదు. ఘుటము, ఘ దీనికి కొమ్మిస్తే ఘు, ట ఘుట ము ఘుటము. ఘాతము, ఘా త ము ఘాతము. విద్యుద్ఘాతము అనే ఉదాహరణ చెప్తాం కదా, అప్పుడు ఉపయోగిస్తాం ఇది ఘాతము. ఘోరుడు, ఘోరము, ఘుటము, ఘాతము, ఇవన్నీ కూడా మూడు అక్షరాల పదాలు. ఇప్పుడు మనం నాలుగు అక్షరాల పదాలని చదవడం రాయడం నేర్చుకుందాం. ఘోషించు, ఘ ఘో షి ఘోషిం చు ఘోషించు. ఘోని మనం మొదట గుణింతాక్షరాలు చెప్పినప్పుడు వేరే విధంగా చెప్పుకున్నాం. ఇది ఈ విధంగా రాస్తాం, కానీ ఏంటంటే కంప్యూటర్లో టైప్ చేసినప్పుడు ఆ విధంగా వస్తుందన్నమాట. ఏ విధంగా రాసినా నష్టమేం లేదు. ఘనశక్తి, ఘ ణ ఘణ, శక్తి సఖి దీనికి తావత్తు శక్తి. ఈ శక్తి అనే పదం ఏ విధంగా ఏర్పడింది? సక్ తి శక్తి. చూడండి చదివేటప్పుడు శక్తి అని వచ్చింది. సా రాసి కా యొక్క మూల రూపం ఇది. ఇక్కడ తీ ఉంది తర్వాత వచ్చే పదం. ఆ తీలో గుడి, ఆ గుడి ఉంది కదా, దాన్ని ఇక్కడ రాయాలి. సఖీ అయింది, ఇది తావత్తుగా మారుతుంది. శక్తి అనే పదం ఈ విధంగా వచ్చింది. ద్విత్వాక్షర పదాలు కానీ సంయుక్తాక్షర పదాలు కానీ ఈ విధంగా అర్థం చేసుకోవాలి మనం. ఘోషవతి, ఘో ఘో ష ఘోష వతి ఘోషవతి. ఘర్గరము, ఘ ర్ఘ రాకి ఒత్తు ఘ ఒత్తు ఘర్ఘ ర ము ఘర్ఘరము. ఇదే అంతే, అదేవిధంగా ఏర్పడుతుందన్నమాట. ఘర్ఘరము అని రాసుకోవాలి దీన్ని. గరట్టము ఘ ర ట టాకి టా ఒత్తు ఘరట్టము ఘరట్టము. ఇదే అంతే. ఘ ర ఘర ట్ ట ము ఇలా పలుకుతున్నాం మనం. ఘరట్టము కావాలంటే చూడండి, ఘరట్టము. దీన్ని ఏ విధంగా రాయాలి? ఘా రాసుకుని రా రాసేసి ఇక్కడ దాకా ప్రాబ్లం లేదు. దీన్ని ఎలా రాయాలి? ఇట్ టా యొక్క మూల రూపం టా రాసి ఇక్కడ అకారం ఉంది కదా, ఇక్కడ అకారం ఇచ్చినట్లు లెక్క. ఇది టావుతుగా మారుతుంది. ఘరట్టము ఘరట్టము ఆ విధంగా ఇది ఏర్పడుతుంది. మిగిలిన పదాలన్నీ మీరు ప్రయత్నం చేయండి. అన్ని పదాలు చెప్పాలంటే వీడియో లెంగ్త్ పెరిగిపోతుంది అనమాట. ఘర్షణము ఘ ర ఘర, దీనికి షా అవుతుంది. ఘర్ష ణ ము ఘర్షణము. ఘోషించు ఘనశక్తి ఘోషవతి. గర్ఘరము ఘరట్టము ఘర్షణము. ఘటకుడు ఘటకుడు ఘ ట కు డు డాకు కొమ్ము ఘటకుడు. ఘనశ్రోణి ఘ న ఘన శ్రో ణి నాకి గుడి ఘనశ్రోణి. ఘట్టితము ఘ టి ఘటి టావుతు ఘట్టి త ము ఘట్టితము. ఘార్ణనము ఘార్ణనము ఘా అర్ణ రాకి ఏణావత్తు ఘార్ణ నము నా ము ఘార్ణనము. ఘోటకము ఘో ఘో అన్నప్పుడు గీత పెట్టాలి, నాకేమో ఎలా అలవాటు. ఘోటకము ఘోటకము. ఘాటిపాక ఘాని ఇలా రాస్తూ ఉంటాను నేను. ఘా ముందే కొమ్మిచ్చేస్తాను అనమాట, కానీ లాస్ట్లో ఇవ్వాలి. ఘాటి పాక పాక ఘాటిపాక. ఘటకుడు ఘనశ్రోణి ఘట్టితము ఘార్ణనము ఘోటకము ఘాటిపాక. ఘంటసాల ఘ ఘం ట సా ల ఘంటసాల. ఘనరసము ఘన రసము ఘనరసము.
ఇది ఐదు అక్షరాల పదం, పైది నాలుగు అక్షరాల పదం. ఘం అనేది ఒక అక్షరంగా భావిస్తే ఇది నాలుగు అక్షరాల పదం, ఇది ఐదు అక్షరాల పదం. ఘాతుకుడు. ఘా తు కు డు డాకి కొమ్ము, ఘాతుకుడు. ఘృతోదము. ఘృతోదము. ఘ దీనికి అరుకారం, ఘృ తో ఘృతో ద ము ఘృతోదము. ఘంటసాల. ఘనరసము. ఘాతుకుడు. ఘృతోదము. ఘుర్మురము. ఘ దీనికి కొమ్మిస్తే ఘు, రు దీనికి మావత్తు ఘుర్ము, ర ము ఘుర్మురము. రూకి మావత్తు వచ్చింది అంటే ఇది సంయుక్తాక్షర పదం. ర్ము అనేది ఇక్కడ ఏ విధంగా వచ్చింది? ఘు. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఘు ఘుర్ ము ర ము గుర్మురము. మనం పలికేది ఇలా పలుకుతున్నాం, గుర్మురము గుర్మురము అని పలికాం. దీన్ని రాసేటప్పుడు ఈ విధంగా రాయాలి. ఎలా ఏర్పడుతుంది ఈ పదం? ఘు, ఇది రా యొక్క మూల శబ్దం. అలా రాసి ఇక్కడ ము అంటే ఉకారం ఉంది, మాకి ఉకారం ఉంది ఇక్కడ, కాబట్టి ఆ ఉకారాన్ని దీనికి ఇవ్వాలి. ఇక్కడ గుర్రు అయింది. ఇక్కడికి ఉకారం ఎప్పుడైతే తీసామో ఇక్కడ మా అనేది మిగిలింది, అది ఒత్తుగా మారుతుంది. గుర్ము రా ము గుర్మురము. ఈ విధంగా ఈ పదం ఏర్పడింది. ఘీంకారము. ఘీ ఘీం కా ర ము ఘీంకారము. ఇందా చెప్పుకున్నాం, ఏనుగు గట్టిగా అరుస్తుంది కదా, దాన్ని ఘీంకారము అంటాం. ఘుసృణము. ఘాకి కొమ్మిస్తే ఘు, సృ సూకి రావత్తు గుసృ ణ ము గుసృణము. ఘుర్మురము. ఘీంకారము. ఘుసృణము. ఘనసారము. ఘ న ఘన సారము సా ర ము ఘనసారము. ఘృతకేశుడు. ఘృ అరుకారం ఘృ త ఘృత కేసుడు కే సు డు ఘృతకేశుడు. ఘటీకారుడు. ఘ టీ ఘటీ కారుడు కా రు రాకి కొమ్ము డు డాకి కొమ్ము ఘటీకారుడు. ఘనసారము. ఘృతకేశుడు. ఘటీకారుడు.
ఘటీకారము ఘ టీ ఘటీ కారము కా ర ము ఘటీకారము. ఘనాకరము ఘ నా ఘనా కరము క ర ము ఘనాకరము. ఘనోఫలము ఘ నో ఘనో ఫ ఉత్తుప ఫలము ఘనోఫలము. ఘటీకారము ఘనాకరము ఘనోఫలము. ఘాంటికుడు ఘా ఘాం టి కు కాకి కొమ్ము డు ఘాంటికుడు. ఘనీభవించు ఘ నీ భ ఘనీభ భ ఘనీభ వించు విం చాకి కొమ్ము ఘనీభవించు. ఘర్షణాళము ఘ ఘాని ఒత్తి ఇప్పుడు ఇవ్వాలి. ఘ ఘర్ష ణా ల ము ఘర్షణాళము. ఘాంటికుడు ఘనీభవించు ఘర్షణాళము. ఘనవాసము ఘ న ఘన వాసము వా స ము ఘనవాసము. ఘనాఘనము ఘనా ఘనము ఘనాఘనము. ఘంటాపదము ఘ గం టా ఘంటా పదము ప ద ము ఘంటాపదము. ఘనవాసము ఘనాఘనము ఘంటాపదము. ఘోరదర్శనము ఘో ర ఘోర దర్శనము దర దీనికి సావుతు దర్శ న ము దర్శనము ఘోర దర్శనము. ఘంటారావము ఘ ఘంటా రావము రావ ము ఘంటారావము. ఘటీయంత్రము ఘ టీ ఘటీ యంత్రము, యం త్ర తాకరావుతు ము, ఘటీ యంత్రము. ఇది సంయుక్తాక్షర పదం. ఇది కూడా ఎంచేత రాకి సావుతు వచ్చింది ఇక్కడ, ఇక్కడ తాకి రావుతు వచ్చింది. ఘోర దర్శనము, ఘంటారావము, ఘటీ యంత్రము. ఘనరసము అంటే చెట్టు బంక. ఘనరసము, ఘన రసము అంటే ఘనరసము అంటే చెట్టు బంక, చెట్టు బంక, చెట్టు బంకని ఘనరసము అంటారట. ఇది ఒక చిన్న వాక్యం, ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. నాకు ఇక్కడ ప్లేస్ సరిపోవట్లేదు. ఘీంకారము అంటే ఏనుగు అరుపు. ఘీంకారము, ఘీ ఘీం కా ర ము, ఘీంకారము అంటే ఘీంకారం అంటే ఏనుగు అరుపు, ఏనుగు అరుపు. Full stop. వాక్యం పూర్తయితే మనం ఫుల్ స్టాప్ పెట్టాలి, అది అలవాటు చేసుకోవాలి. ఘనరసము అంటే చెట్టు బంక, ఘీంకారము అంటే ఏనుగు అరుపు. ఘటీ యంత్రము అంటే నీళ్లు తోడే రాట్నం. ఘటీ ఘటీ యంత్రము, యంత్ర ము అంటే ఘటీ యంత్రము అంటే నీళ్లు తోడే రాట్నం, నీళ్లు తోడే రాట్నము, రాట్నము. ఘటీ యంత్రము అంటే నీళ్లు తోడే రాట్నం. ఘనాఘనము అంటే ఘనా ఘనము, ఘనాఘనము అంటే ఘనాఘనము అంటే హింసించునట్టి మదపుటేనుగు, హింసించునట్టి, హింసించునట్టి, హింసించు నట్టి, నటి టావతిస్తే నట్టి, హింసించునట్టి మదపుటేనుగు, మదపు టే ను గు మదపుటేనుగు. ఘనాఘనము అంటే హింసించినట్టి మదపుటేనుగు. ఘటిక అనగా ఇరవై నాలుగు నిమిషముల కాలం. ఘటిక అంటే ఘటిక అనగా లేదా అంటే ఘటిక అనగా ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు, ఇరవై నాలుగు, ఇరవై నాలుగు అని అర్థం. ఘటిక అనగా ఇరవై నాలుగు నిమిషముల కాలము. నిమిషముల, నిమిషము ల కాలము, కాలము, ఫుల్ స్టాప్. ఇదంతా ఒకటే వాక్యం. ఘటిక అనగా ఇరవై నాలుగు నిమిషముల కాలము. ఇరవై నాలుగు నిమిషాల కాలాన్ని ఘటిక అంటాం. ఈ వీడియోలో మనం ఘా, ఘా గుణింతాన్ని, ఘా గుణింత అక్షరాలతో వచ్చేటువంటి సరళ పదాల్ని, ద్విత్వాక్షర పదాల్ని, సంయుక్తాక్షర పదాల్ని చదవడం రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని మీరు ప్రయత్నం చేయాలి.